విపరీతమైన గాలివాన పడుతు ఉన్నట. ఇంతలో వర్షపు చినుకు పైన మేఘం మీద నుండి చూస్తూ, దేవుడా ప్లీజ్ నన్ను కిందకి వెళ్ళనివ్వకు, నేను ఈ మబ్బుల మీద ప్రశాంతంగా ఉన్నాను, నేను ఒక నేలలో పడి ఇంకిపోవడం నాకు ఇష్టం లేదు అని. అయినా సరే దేవుడు తోశాడు. పైన నుండి అది జా చక్కగా అన్ని వర్షపు చినుకులతో జారుతూ జారుతూ, అబ్బా ఈ ప్రయాణం ఎంత బాగుంది దేవుడా, ఇలాగే ఉంటే బాగుండు అని. కానీ అది సముద్రంలో పడింది. ఆ సముద్రంలో పడగానే ఈ ఈతలో ఎంత బాగుందో ఇలా నీళ్ళల్లో ఈదుతూ అనుకుందట. అక్కడి నుండి కాలవలోకి వెళ్ళిందట. కాలవలోకి వచ్చినా సరే భలే ఉంది పిల్ల కాలవలో జలపాతంలా నా జీవితం, పైనున్న దానికంటే ప్రకృతిని చూస్తూ అందట. ఆ కాలువలో నుండి భూమిలోకి నేలలోకి పంట పండే స్థలంలోకి వెళ్ళిందట. అక్కడ నుండి ఒక చెట్టు మొదలుకి చేరిందట. అప్పుడు ఇక నా జీవితం ఈ భూమిలో ఇంకిపోతుంది అనుకుందట. కానీ ఆ చెట్టు అందట, నువ్వొచ్చి నన్ను చిగురింపచేశావు వాన చినుక, నాకు జీవం పోసావు, నాతో పాటు నువ్వు బ్రతికే ఉంటావు అందట. అవును, ప్రతి మనిషి జీవితం ఎక్కడ మొదలైందో అక్కడ ఉండదు. పెళ్లి, పిల్లలు, సంసారం, జీవితం అంటూ చాలా మలుపులు తిరుగుతూ ఉంటుంది. మనం పోయినా, మనం ఉన్నా లేకపోయినా భూమి మీద మనమంటూ కన్న పిల్లలు, వాళ్ళ పిల్లలు, మనం విత్తిన విత్తనాలు ఉండనే ఉంటాయి. మనం పెంచి వాళ్ళకి చెప్పే సంస్కారంలోనే మనం బ్రతికుంటాం. వాన చినుకులాగా ఇంకిపోతున్నా సరే పచ్చని పైరును పంచినట్లు మంచి సంస్కారం పిల్లల్ని పెంచితే మనతో పాటు.